ధనం లేకుండా ధనవంతులు కావడమనే మాట మీకు ఆశ్చర్యాన్ని కలిగించవచ్చు. ఈ ప్రపంచంలో జేబులో ఒక్క పైసా లేకుండా లేక అసలు జేబే లేకుండా కూడా ధనవంతులైన వారు అనేక మంది ఉన్నారు. ఎవరి శరీరం ఆరోగ్యంగా, హృదయం ఉదారంగా, మనస్సు పవిత్రంగా ఉంటుందో వారే ధనవంతులు. ఆరోగ్యవంతమైన శరీరం వెండి కంటే విలువైనది. ఉదార హృదయం బంగారం కంటే విలువైనది. పవిత్రమైన మనస్సు ఖరీదైన రత్నాల కంటే అధికమైన విలువ కలిగినది. లార్డ్ కాలింగ్వుడ్ ధనం కోసం కొట్టుకుచ్చేవారిని చావని, నేను మాత్రం ధనం లేకున్నా ధనవంతుడినే, ఎందువల్లనంటే నేను ఎంత సంపాదించా న్యాయంగా సంపాదిస్తాను అన్నాడు. నా వద్ద న్యాయబద్ధంగా సంపాదించ ధనం కొంత ఉంది. అది నాకు కోటీశ్వరుల కంటే అధికమైన ఆనందాన్ని ప్రసాదిస్తుంది. దధీచి, వశిష్ఠుడు, వ్యాసుడు, వాల్మీకి, తులసీదాసు, సూరదాసు, కబీరు మొదలైన వారు ధనం లేకున్నా ధనవంతులే. మానవులకు కావలసిన ఆహారాలన్నీ నోటి ద్వారా మాత్రమే లోనికి వెళ్తాయని, జీవితాన్ని ఆనందమయం చేసే వస్తువులన్నింటినీ ధనంతో కొనలేమని వారికి తెలుసు. జీవితమనే పుస్తకంలో ప్రతి పేజీలోనూ అమూల్యమైన రహస్యాలను ఈశ్వరుడు ముద్రించే ఉంచాడు. మనం కోరుకుంటే వాటిని గుర్తించి జీవితాన్ని ప్రకాశవంతం చేసుకోవచ్చు. లే హృదయం, ఉన్నత ఆత్మగల వ్యక్తులు గుడిసెలో కూడా రత్నాల వెలుగును పుట్టించగలరు. సదాచారవంతులు ఇతరులకు ఉపకారం చేసేవారు. ఈ లోకంలోనే కాక పరలోకంలోనూ ధనవంతులే. వారి వద్ద ధనం లేనప్పటికీ వారు అన్నివేళలా ధనవంతులు. మీరు వినయశీలురు, ప్రేమగలవారు, నిస్వార్థులు అయినట్లయితే మీరు అనంత ధన సంపదకు అధిపతులని విశ్వసించండి. ధనం లేని వారిని బీదవారని అంటారు. కాని ఎవరి వద్ద కేవలం ధనం మాత్రమే ఉందో బీదవారి కంటే దరిద్రులు. జ్ఞానాన్ని, సద్గుణాలను అందరం ధనంగా భావించాలి. అష్టావక్రుని శరీరం 8 వంకరలు కలిగి ఉండేది. ధనం లేదు. జనకమహారాజు సభలో ప్రవేశించి తన గుణాలను పరిచయం చేసుకున్నప్పుడు జనకమహారాజు అతనికి శిష్యునిగా మారాడు. ద్రోణాచార్యుడు ధృతరాష్ట్రుని రాజదర్బారులో ప్రవేశించినప్పుడు అతని శరీరంపై నిండుగా వస్త్రాలు కూడా లేవు. కాని అతని అగజ్ఞానం అతనికి రాజకుమారుల గురువుగా గౌరవప్రదమైన స్థానాన్ని ఇప్పించింది. మహాత్ముడైన డయోజనీస్ వద్దకు ప్రపంచ విజేత అయిన సికిందర్ వెళ్ళి, మహాత్మా, నేను మీకోసం ఏ వస్తువును సమర్పించను అని అడిగాడు. ఎండకు అడ్డుపడకుండా ఇంకొక ప్రక్కన నుంచో, నువ్వు నాకు ఇవ్వలేని వస్తువును నా నుండి దూరం చేయకు అన్నాడు. అందుకు సికిందర్, నేను సికిందర్ ఫలేన్ను కానట్లయితే డయోజనీజ్ అవటాన్ని ఇష్టపడతాను అన్నారు. గురుగోవింద సింగ్, హకీకతరాయ్, ఛత్రపతి శివాజీ, రాణా ప్రతాప్ మొదలైనవారు వారి జీవితాన్ని ధన సంపాదనకై వెచ్చించలేదు. గౌరవనీయుడైన గోఖలే వద్దకు ఒక ధనవంతుడు వచ్చి, మీరు రాజకీయ నాయకుడు అయినప్పటికీ బీద జీవితాన్ని ఎందుకు గడుపుతున్నారు అని అడిగాడు. అందుకు సమాధానంగా గోఖలే, నాకు ఇదే ఎక్కువ. ధన సంపాదనకై జీవితంలో అధిక భాగాన్ని వృద్ధా చేయటం బుద్ధిమంతు లక్షణం కాదు. ఒకసారి ధనవంతుడైన ఒక మిత్రుడు ఫ్రాంక్లిన్ను తన ధనాన్ని ఎక్కడ దాచాలని సలహా అడిగడానికి వెళ్ళినారు. అతను ఆసంచులను తలలో పోసుకోమని చెప్పాడట.
అందులకాతడు ఇదేమీ హాస్యం, సరిగ్గా అర్థమయ్యేటట్లు చెప్పు అన్నాడట. అంటే ఆ ధనాన్ని ఉపయోగించి జ్ఞానాన్ని సంపాదించు. దానిని మెదడులో స్థిరంగా ఉంటుంది, ఎవ్వరూ దొంగిలించలేరు, అనేక మందికి ఉపయోగపడుతుంది. నీవు ఎంత ఖర్చు చేసినా పెరిగిపోతూనే ఉంటుంది, కాని తరిగిపోదు. జ్ఞానధనాన్ని మించిన ధనం లేదు అని వివరించి చెప్పాడట. అనువాదం టి జ్ఞానప్రసూన.